యువ వికాస్ స్కీమ్ మీ అందరికీ కూడా తెలిసే ఉంటది. మన అసెంబ్లీ ప్రాంగణంలో యువ వికాస్ స్కీమ్ లాంచ్ చేయడం జరిగింది. యువ వికాస్ స్కీమ్ లో అప్పుడు యూత్ అందరికీ గత పాలకులు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పిండ్రు. ఇంటికి ఒక ఉద్యోగం కాదు కదా, ఊరికొక ఉద్యోగం వచ్చిన దాఖలాలు కూడా ఎక్కడ లేవు. అందుకనే అప్పుడు మీరు కూడా నేను ఎలక్షన్స్ లో తిరిగేటప్పుడు చాలా మంది చెప్పిండ్రు, మాకు ఏమైనా చేసినా చేయకపోయినా మా పిల్లలకు ఉద్యోగాలు కావాలి, ఎందుకంటే వాళ్ళకి ఎవరైనా పిల్లని ఇయ్యాలన్నా రే రేపు వాళ్ళు మంచిగా స్థిరపడాలన్నా వాళ్ళు మంచిగా ఉంటే మేము మంచిగా ఉన్నట్టు అని చాలా మంది అడిగిండ్రు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మొదటి సంవత్సరంలోనే యాభై ఐదు వేల పైన ఉద్యోగాలని భర్తీ చేయడం జరిగింది. ఇంకా ఈ యువ వికాస్ స్కీమ్ అర్హులైన ప్రతి ఒక్కరు యూత్ అందరూ కూడా అప్లై చేసుకోండి. గడువు కూడా ఫోర్టీన్త్ వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అందరూ అందరు చేసుకోండి. ఇది చెప్పిందా మన ప్రభుత్వం చెప్పిన దానికన్నా ఒకటి ఎక్కువనే చేస్తుంది, ఉపయోగపడేది. ఒక్కొక్కరికి మూడు నాలుగు లక్షల దాకా వస్తాయి కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకోండి. ఇందిరమ్మ ఇల్లు అయితే మీ అందరికీ తెలుసు, నియోజక